నమస్తే, welcome to our channel. ప్రస్తుతం అంత పట్టుకున్నారు famous numerologist, high paid numerologist in the world, advance Vedic numerologist, money power master, Vedic palmistry trainer, yoga guru and excellent life coach Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే, happy Bharat, happy Bharat, rich Bharat, rich welcome, welcome, grand welcome. Golden time start now. అనండి, వినండి, కనండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఆలయం బెల్ ఐకాన్ యాక్టివ్ చేసి అందరికి ఫార్వర్డ్ చేయండి. చాలా అవసరం, మామూలుగా ఉండదు ఈ వీడియో. మరి పెద్ద పెద్ద వాళ్ళు సీఎంలు పిఎంలు అయినా సరే ఎవరిని వదలదు. వదల బొమ్మాలి వదల మ్యారేజ్ డేట్ చెప్పండి.
numerology ప్రకారం, అడ్వాన్స్ వేదిక్ numerology ప్రకారం బాబా ఎవరికన్నా ఇరవై ఎనిమిది డేట్ లో పెళ్ళైతే వాళ్ళందరికీ మ్యారీడ్ లైఫ్ ఎలా ఉంటుంది?
మ్యారేజ్ అవును, ఎలా ఉంటుందంటే జగన్మోహన్ రెడ్డి లేకుంటుంది.
అయ్యో, ఆయనది ఇరవై ఎనిమిదా?
ఆయనకేం తక్కువ మరి, అన్నీ ఎక్కువనే.
అవును, సూపర్గా ఉన్నారు కదా ఆయన.
మస్తుగున్నాడు ఆయన. మా ఫ్యామిలీ కూడా బా మస్తు ఉన్నది ఆయనకు, మామూలుగా లేదు.
ముఖ్యంగా ఫ్యామిలీ లైఫ్ చాలా బాగుంటుంది.
ఎందుకంటే జగనాలు అంటే మామూలు జనాలు, జగనాలు జనాలు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఆయన మీద ఎన్ని విపత్తులు వస్తున్నాయి, ఏమొస్తున్నాయి? తిరుపతిలో దిబ్బం చేశారని అనే కదా. మళ్ళీ తిరుపతికి వెళ్తే నేను డిక్లరేషన్ ఇయ్యన్నా, నేను నాలుగు గోడల మధ్యనే బైబిల్ చదువుతా, నేను బయటకు వచ్చినంటే నేను హిందువుని, క్రిస్టియన్ని, ముస్లింని, సిక్కుని, అన్నీ నేనే, అన్నిటికంటే ముఖ్యంగా నేను హ్యుమానిటీని అన్నారు కదా. చూసారా ఎంత ఇబ్బంది అవుతుంది ఆయనకి. సో అంటే లైఫ్లో రెండు అనేది పరిగెత్తేది, రెండు అనేది ఏంది, మన వేగంతో గుర్రంలాగా పరిగెత్తేది. ఎనిమిది అనేది అద్దు నాయన అంటది.
<laughs> అంటే ఆపోజిట్ ఉన్నాయా నెంబర్స్?
అంటే ఒక గుర్ర ఒక గుర్రమేమో పరిగెత్తా అంటది, ఇంకో గుర్రమేమో అలా ఉంటుంది.
వెనకలాగు.
మరి రెండు ఎనిమిది, రెండు ఎనిమిది కాంబినేషన్ అది డబ్బులు అయితే విపరీతంగా సంపాదిస్తారు మరి, మామూలుగా లేదు, మామూలు ఉండదు మరి.
ఓకే.
అందుకోసం జగనన్న మొన్న ఏ ఎమ్మెల్యేకి కానీ ఎంపీకి కానీ మీరు ఒక్క రూపాయి ఖర్చు పెట్టద్దు, నేనున్నానుగా, బటన్ నొక్కేస్తే అయిపోతుంది అంతే, one seventy five why not అన్నాడు. అవునా కదా? అసలు విషయం ఏంటంటే తెలుగు రాష్ట్రాలు కాదు, భారతదేశంలో ప్రపంచంలో ఏ నాయకుడు ఖర్చు పెట్టినంత ఖర్చు పెట్టిండు, ఐదు వేల కోట్లంట. అందరు ఎమ్మెల్యేలు ఎంపీలే ఖర్చు ఈయనదే. చూసారా ఎంత ధైర్యం, డబ్బు మరి అంత డబ్బు ఉంది మరి. రిచెస్ట్ రిచెస్ట్ సీఎం ఉండే ఎంత ఉందో
Richest C M in the Andhra Pradesh.
in the in the India.
Indiana?
మరి రిచెస్ట్ సీఎం అయినా Andhra Pradesh కాదు ఇండియాలో.
Not Andhra Pradesh, India.
అయితే ఆయనది ఆగస్టు ఇరవై ఎనిమిది పంతొమ్మిది వందల తొంభై ఆరులో జరిగింది మ్యారేజ్. అయితే బాగా గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఇరవై ఎనిమిదిలో జరిగిన వాళ్ళకి ఎనిమిది పదిహేడు ఇరవై ఆరులో జరిగిన వాళ్ళకి కొంచెం దగ్గర సంబంధం ఉంటుంది. ఎనిమిది పదిహేడు ఇరవై ఆరులో జరిగిన వాళ్ళకు కోట్ల రూపాయలు వస్తాయో రావో తెలియదు, కానీ ఈ ఇరవై ఎనిమిదిలో జరిగిన వాళ్ళకు డబ్బులు వస్తాయి, రావని కాదు. కానీ ఎక్కువగా అమ్మాయిలు పుట్టే అవకాశం ఉంటుంది.
అమ్మాయిలు పుట్టే అవకాశం ఉంది. అందుకోసం జగన్మోహన్ రెడ్డి గారికి కొడుకున్నాడా? లేడు, ఇద్దరు అమ్మాయిలే.
ఇద్దరు అమ్మాయిలే.
తర్వాత ఇరవై ఎనిమిదిలో ఫస్ట్ మా చిన్న చెల్లెకు కూడా జరిగింది. మా చిన్న చెల్లెకు కూడా ఇద్దరు అమ్మాయిలే. అంటే ఇది ఇద్దరు ముగ్గురికి అనేది కాదు, మీకు జరుగుంటే మీరు కామెంట్ చేయండి, జరగకపోతే కూడా కామెంట్ చేయండి, పోయేది ఏం లేదు. అంటే రీసెర్చ్ ఎంతమందికి ఎలా జరిగిందో. కానీ ఒకటి మాత్రం సమస్య సమస్యే ఏం జరుగుతుంది, ఎనిమిది అనేది ఎప్పుడైతే వస్తుందో ఫస్ట్ డేట్లా, అది పద్ ఎనిమిది అయినా సరే, పద్దెనిమిది అయినా సరే, ఇరవై ఎనిమిది అయినా సరే, ఈ శని ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది వాళ్ళపైన. శని ప్రభావం ఎనిమిదిలో శని ప్రభావం నిండుగా ఉంటుంది, పద్దెనిమిదిలో ఉంటుంది, ఇరవై ఎనిమిదిలో కూడా ఉంటుంది.
ఓకే,
సో ఈ ప్రభావం ఉండడం వల్ల వాళ్ళు ముందుకెళ్ళడానికి ఆ మ్యారేజ్లకు మ్యారేజ్లకు గృహప్రవేశాలకి నేను ఎనిమిది వద్దని చెప్తున్నా, అది బాగా గమనించండి.
ఎనిమిది నంబర్కే ఓకే
మళ్ళీ మొత్తం క్యాలిక్యులేషన్ చేస్తే పదహారు వచ్చింది. అంటే ఇది వన్ బై సెవెన్. ఈ సెవెన్ అనేది మంచిది కాదు, ఇది ఫిఫ్టీ పర్సెంట్ మంచిదే అని చెప్పాను. కానీ ఒకటి పది పంతొమ్మిదో తారీఖులోనే చేసుకోవాలి పెళ్ళిళ్ళు, మంచిది. అందుకోసమే జగన్మోహన్ రెడ్డి గారు పోయినసారి మొన్న రెండు వేల ఇరవై నాలుగు మొన్న ఎలక్షన్ అప్పుడు నామినేషన్ డేట్ ఏంటి తెలుసా? ఇరవై ఐదవ తారీఖు. గెలిచినాడా?
లేదు.
అదే చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు నామినేషన్ పంతొమ్మిదో తారీఖు గెలిచిందా? ఇదే అంటే నంబరు లీక్ చేసినారు ఎవరో. నేను అంతకుముందు ఒక ఆరు నెలలు టీడీపీలో ఉన్నాను కదా తెలంగాణ తెలంగాణలో, వీళ్ళు అధ్యక్షులు ఇక్కడ ఉంటారు, వాళ్ళు లీక్ చేసినారు పంతొమ్మిదో తారీఖు మంచుకుంటుందని వేసేసారు. చంద్రబాబు నాయుడు గారు వేయలేరు అక్కడ, వాళ్ళ వైఫ్ వేశారు భువనేశ్వరి గారు కదా కుప్పంలో.
భువనేశ్వరి గారు
సో ఇది లెక్క. అందుకోసమే నేను అనేది ఏంటంటే మ్యారేజ్ డేట్లు బాగుండాలి. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారికి ఈ వీడియో అంకితం చేస్తున్నాం. ఏంది ఎందుకు చేస్తున్నాం అంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో మీరు అర్జునులాగా మళ్ళా తిరిగి రావాలి అనుకుంటున్నారుగా అందరు. ఆల్రెడీ వైసీపీ ఎమ్మెల్యేలు నా దగ్గరికి వస్తున్నారు, ఇప్పుడు ఇక్కడ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు వస్తున్నారు, ఎంపీలు వస్తున్నారు. పేర్లు చెప్ప చెప్పొద్దన్నారు పాపం వాళ్ళు. ఎందుకంటే మేము ఎంతోమంది దగ్గరికి వేయమండి, ముఖ్యంగా వేణుస్వామి దగ్గరికి వేయము, అయిపోయింది మా కథ. మళ్ళీ మీరు మీరు ఒకటి తలిగారు, ఏదో మీ మీద ఆశలు పెట్టుకున్నాను. నేను కూడా ఏం చెయ్య, నేను ఏం చెయ్య, మీ జీవితాలు మారుస్తా అనలేను. మీ ఏవైతే మిస్టేక్లు ఉన్నాయో అవి సరి చేసుకోమంట. నేను ఖర్చు ఆమ్ ఫట్ అయిపోతాను నువ్వు సీఎం అని నేను అన్నా, అట్లా అంటే నేనే అయిపోతాను సీఎం. అట్లా కాదు, ప్రయత్నం మానవ లక్షణం. కానీ కొన్ని నెగిటివ్స్ ఉంటే పేరు చెప్ప, మన ఉమ్మడి తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఒక ఆయన వచ్చిండు, ఒక ఎమ్మెల్యే. ఆయన మ్యారేజ్ డేట్ ఎనిమిది. నేను ఎన్నిసార్లు గెలిచానుగా అంటున్నారు, మరి ఇప్పుడు ఓడిపోయారుగా. దాని పని అప్పుడు స్టార్ట్ అయిపోతుంది అన్నమాట. అందువల్ల సరి చేసుకోండి. ఈ సంవత్సరం అక్టోబర్ పంతొమ్మిదవ తారీఖు ఉంది. ఆలోపు మీరు తొందరగా అపాయింట్మెంట్ తీసుకోండి. లేదు మిస్ అయింది అనుకోండి, మాకు కొన్ని నియమాలు ఉంటాయి, మీ డబ్బులు కాకటంగా చేయడం కాదు, నియమాలు ఉంటాయి కొన్ని. లేదంటే నెక్స్ట్ ఇయర్ ఎక్కడికైనా రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్ వరకు రెడీగా ఉండండి అన్ని రకాలుగా, mobile number, marriage date, bank account అన్నీ. లేదు రెండు వేల ఇరవై ఏడులో కూడా రావచ్చు జమిలీ ఎలక్షన్లు అట, మళ్ళీ ఇరవై ఏడులో కూడా అవకాశం ఉంది. అంటే ఇంకా జస్ట్ టూ ఇయర్సే ఉంది. ఓకేనా? రెడీగా ఉండండి, యుద్ధానికి రెడీ సిద్ధం అన్నారు కదా, యుద్ధం ఇప్పుడు మళ్ళా రెడీగా ఉండండి. మొత్తం మీద అయితే మ్యారేజ్ డేట్లో అయితే ఈ ఇరవై ఎనిమిది అనేది అంత మంచిది కాదు. ఎవరైతే చేసుకొని ఉంటే మేము మంచిగానే ఉన్నాము అంటే ఇరవై ఎనిమిది వచ్చేసి అది వన్ అవుతుంది కాబట్టి వన్ బై వన్ వస్తే కొంచెం మంచిదే, వన్ నైన్ టూ వస్తే కొంచెం ఆగిపోతుంది మధ్యలో, వన్ నైన్ త్రీ వచ్చినా మంచిదే, వన్ నైన్ ఫోర్ మంచిది కాదు, వన్ నైన్ ఫైవ్ మంచిది కాదు, వన్ నైన్ సిక్స్ మంచిది కాదు, వన్ నైన్ సెవెన్ మంచిది కాదు, వన్ నైన్ ఎయిట్ మంచిది కాదు, వన్ నైన్ నైన్ మంచిది కాదు. వన్ మీద ఉంది కాబట్టి ఫిఫ్టీ పర్సెంట్ లక్కీ, అది కూడా ఇరవై ఎనిమిదితో వస్తుంది కదా, అంత ఇబ్బంది జరుగుతుంది. అదే ఒకటి పది పంతొమ్మిదితో వస్తే చాలా మంచిది. ఇది ఇది క్లారిటీ తెలుసుకోండి. Thank you, happy Bharat.
Okay Baba, మనకి numerology క్లాసెస్ ఎప్పుడు స్టార్ట్?
Numerology కాదు, ప్రతి నెల ఒకటో తారీఖు. ఇప్పుడైతే సూపర్ కోడ్ వచ్చేస్తుంది నెల అక్టోబర్ ఒకటో తారీఖు సూపర్ కోడ్, సూపర్ మళ్ళీ వన్ ఇయర్ తర్వాత వస్తుంది.
అవును, ఒకటి పది పంతొమ్మిది.
అడ్మిషన్ అయితే ఇప్పుడే అప్లై చేసాను కానీ ఎన్నో రోజుల నుంచి వెయిట్ చేస్తున్నారు కదా. నేను మాత్రం తప్పకుండా చెప్పేది ఏంటంటే ఈ సబ్జెక్ట్ గ్యారంటీ. నేను కాదు, నేను వంద సంవత్సరాలు ఉంటున్నా, ఎనభై సంవత్సరాలు అది తర్వాత, కానీ ఈ సబ్జెక్ట్ నేర్చుకుంటే నేను కోటీశ్వరుడు అయ్యా, రెండు ఇల్లు కొనుక్కున్నా, ఒక కారు కొనుక్కున్నా, తెలుసు కదా మీ అందరికీ. సో అందుకోసమే నేను నా దగ్గర సబ్జెక్ట్ నా దగ్గరికి వచ్చిన శిష్యులకి మొత్తం పూర్తిగా నేర్పించి పంపిస్తున్నాను, ఎక్కడ దాచుకోకుండా. వాళ్ళు కూడా కోటీశ్వరులు అయిపోతున్నారు. ఓకేనా? అది మీ అందరికీ తెలుసు ఆల్రెడీ. తెలుగు రాష్ట్రాల్లో ప్రపంచవ్యాప్తంగా mobile number, vehicle number, bank account number, marriage dates, పంచరత్నాలు తీసుకొచ్చింది మనమే. దీన్ని కాపీ పేస్ట్ చేసుకుంటారు, మీకు తెలుసు. ఇక మనకు ఈ న్యూమరాలతో మనకు వాస్తు క్లాసెస్ కూడా స్టార్ట్ అవుతున్నాయి.
ఎప్పుడు బాబా?
అది అక్టోబర్ ఆరవ తారీఖు ఆన్లైన్లో. ఇవన్నీ ఎక్కువ ఆన్లైన్లో జరుగుతాయి. ఏమైనా ఉంటే డైరెక్ట్ క్లాసులు కూడా చెప్తాము ముందే. సో ఆరో తారీఖు vastu class.
Okay, money power class.
Money power classes ఈసారి మనీ పవర్ మాస్టర్ క్లాసులు వేరు, మనీ పవర్ క్లాసులు వేరు. మనీ పవర్ మాస్టర్ క్లాస్ ప్రతి నెల నైన్టీన్తే ఉంటుంది. మనీ పవర్ క్లాసెస్ మనకి పదిహేనో తారీఖు, ఎందుకంటే పదిహేనో తారీఖు అంటే అది కూడా సిక్స్ బై సిక్స్ వస్తుంది. అప్పుడు డైరెక్ట్ మనకు ఆన్లైన్లో జరుగుతాయి అవి money power classes. Money power master క్లాసెస్కు fee ఎక్కువ.
ఇది మధ్యతరగతి వాళ్ళు కూడా చేసుకోవచ్చు. సిక్స్ త్రిబుల్ నైన్లోనే ఒక దాదాపుగా ఐదు నుంచి ఆరు రోజులు వస్తాయి. అది యాభై ఒక్క వేలు పెట్టలేరు కదా మాస్టర్ క్లాసులకి. ఇది మళ్ళీ అవకాశం, వన్ ఇయర్ తర్వాత మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాం సొంత ఆఫీస్తో. తర్వాత ఈ నెల ఏది అక్టోబర్ ఇరవై ఏడవ తారీఖు ఆదివారం రోజు డైరెక్ట్ మనీ పవర్ క్లాస్ కూడా ఉంటుంది.
అక్టోబర్ ఇరవై ఏడు.
ఇరవై ఏడునేమో మనకు డైరెక్ట్ మనీ పవరు, పదిహేనో తారీఖు ఆన్లైన్ ఆన్లైన్ ఓకేనా.
ఓకే
ఇది ఆరు రోజులు ఉంటుంది. అదే మనం డైరెక్ట్ ఉదయం పది నుంచి సాయంత్రం
okay yoga classes regular.
Yoga class దగ్గర ఉంటుంది. పామిస్ట్రీ పదవ తారీఖు ఉంటుంది, వాస్తు ఆరో తారీఖు ఉంటుంది. ఇవి క్లాసెస్. తర్వాత మీ పిల్లలకు కానీ పేర్లు పెట్టుకోవాలన్నా కంపెనీకి, మొబైల్ నెంబర్కి, వెహికల్ నెంబర్కి, బ్యాంక్ అకౌంట్ నెంబర్కి, మళ్ళీ భారతదేశంలో ఏ రాష్ట్రంలో మీకు మొబైల్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. మొబైల్ నెంబర్ మాత్రం చాలా కాస్ట్లీ, ఇరవై వేల నుంచి ఇరవై లక్షల దాకా ఉన్నాయి. అయితే మీకు ఇంకో విషయం అనుకుంటారు, మీరు ఎంత గాడిద కష్టం చేసినా మీకు రిజల్ట్స్ మీ దాకా వచ్చి మీ అకౌంట్లో డబ్బులు పడి వెంటనే వెళ్ళిపోతున్నాయి అంటే ఖచ్చితంగా మీ మొబైల్ నెంబర్ బాగలేదు ఒకటి, మీ అకౌంట్ నెంబర్ కూడా బాగలేదని తెలుసుకోండి. రెండు, ఫస్ట్ మొబైల్ నెంబర్ మార్చండి. ఎందుకంటే నేను నేమ్ కోర్స్ ఇచ్చినా మీరు సరిగా రాయకపోవచ్చు, కానీ మొబైల్ నెంబర్ అనేది ఇమీడియట్గా రిజల్ట్ వస్తుంది. ఎందుకంటే మీరు హలో అంటారు, విషయం బోలో అంటారు. నువ్వు రాంగ్ నెంబర్ అనుకో, అది కూడా రాంగ్ నెంబర్ అవుతుంది, నీకు రైట్ నెంబర్ కాదు. మొబైల్ నెంబర్ అనేది చాలా ఇంపార్టెంట్. లేకపోతే ఈరోజు ఎప్పుడు ఫ్రీగా దొరికే ఈ సిమ్లు ఎందుకు లక్షల లక్షల్లో అమ్ముకుంటున్నారు? మొబైల్ నెంబర్లు అమ్ముకునే ఏజెంట్లు ఈరోజు నేనన్నా ఇంకా ఇరవై వేలు అమ్మితే వాళ్ళు నలభై వేలు అమ్ముతారు, నేను నలభై నేను నలభై ఆరు వేలు అమ్మితే వాళ్ళు డెబ్బై ఐదు వేలు అమ్ముతున్నారు. అంటే అర్థం చేసుకోండి, నేను తెచ్చిన సబ్జెక్టు నాది చూసి ఈరోజు ఏజెంట్లు నాకన్నా ఎక్కువ నెలకి నేను ఐదు లక్షలు పది లక్షలు సంపాదిస్తా కావచ్చు అన్నీ కలిసి, కానీ వాళ్ళు ఒక్కరోజునే ఆరు లక్షలు పది లక్షలు సంపాదిస్తున్నారంటే ఆలోచించండి. ఇరవై వేల రూపాయల శాలరీస్ ఉన్న వ్యక్తులు అంత సంపాదిస్తున్నారంటే మొబైల్ నెంబర్ల పవర్ ఎంతో అర్థం చేసుకోండి మీరు, ఓకేనా? అందుకని మొబైల్ నెంబర్ చాలా ఇంపార్టెంట్ అన్నిటికంటే, అది ఫాలో చేసుకోండి ఇక. Okay, thank you, happy Bharat.